దేవుడు మానవుల పాపానికి ప్రాయశ్చిత్తంగా బలులను దేవుడు ఏర్పాటు చేశాడు. దేవుడు ఏర్పాటు చేసిన బలి జంతువులలో ఎద్దు ఒకటి, గొర్రె ఒకటి, మేక ఒకటి, గువ్వ ఒకటి, పావురం ఒకటి. ఈ 5 జీవులను దేవుడు బలి అర్పించడానికి దేవుడు ఎన్నుకున్నాడు అనే విషయాన్ని మనం విన్నాం. ఈరోజు గువ్వ గురించి మనము నేర్చుకుందాం. దేవుని బిడ్డలారా, ఈ సృష్టిలో చాలా అల్పమైన జీవులలో పావురము, గువ్వ చాలా అల్పమైన జీవులు. ఈ గువ్వ గురించి దేవుని వాక్యంలో మనం జ్ఞాపకం చేసుకుంటే లేవికాండంలో మనము చూడగలం. చూడండి, మొదటి అధ్యాయము 14వ వచనాన్ని మనము చదివినట్లయితే, అతడు యెహోవాకు దహన బలిగా అర్పించినది పక్షి జాతిలోదైన ఎడల తెల్ల గువ్వలో నుండి కానీ పావురపు పిల్లల్లో నుండి కానీ తేవలెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, గువ్వను దేవుడు ఎన్నుకున్నాడు మానవుల పాప పరిహారార్థము కొరకు ప్రాయశ్చిత్తార్థంగా దేవునికి అర్పించవలసిన జీవులలో గువ్వ ఒకటి. పిల్లరా, లేవీకాండంలో మనం చదివినప్పుడు దేవునికి దహన బలి అర్పించిన పక్షుల జాతులలో తెల్ల గువ్వలో నుండి కానీ పావురపు పిల్లలో నుండి కానీ దేవునికి బలి అర్పించడానికి తేవాలి అని మనం చూస్తూ ఉన్నాం. అదే లేవీకాండము 5వ అధ్యాయము, లేవీకాండము 5వ అధ్యాయము, లేవీకాండము 5వ అధ్యాయము 7వ వచనాన్ని కూడా చదివితే, అతడు గొర్రెపిల్లను తేజాలని ఎడల అతడు పాపి అగునట్లు తాను చేసిన అపరాధ విషయమై 2 తెల్ల గువ్వలనే గాని 2 పావురపు పిల్లలనే గాని పాప పరిహారార్థ బలిగా ఒక దాని దహన బలిగా ఒక దానిని యెహోవా సన్నిధిని తీసుకుని రావలెను. ఈ రెండు విషయాలు మనము గమనించినప్పుడు పాప పరిహారార్థము కొరకు దేవుడు అర్పించవలసిన జీవులలో నాలుగవ జీవి గురించి మనం వింటూ ఉన్నాం. ఈ దేవునికి దహన బలిగా అర్పించవలసిన జీవులలో 3 ధనవంతుల కొరకైనవి, 2 బీదల కొరకైనవి. ధనవంతులైన వారు దేన్ని అర్పించగలరు? ఎద్దును అర్పించగలరు, గొర్రెను అర్పించగలరు, మేకను అర్పించగలరు. అందుకని లేవి కాండములు అంటున్నాడు, ఎవడైనా సరే గొర్రె పిల్లను తేలాకపోతే, ఎవడైనా ఎద్దును తేలాకపోతే, ఎవడైనా మేకను తేలాకపోతే ఆ వ్యక్తికి, బీదలైన వారికి దేవుడు ఇంకొక ఆప్షన్ ఇచ్చాడు, అవకాశం ఇచ్చాడు. ఏమిటి? గువ్వ కానీ పావురము కానీ తెచ్చి దేవునికి బలి అర్పించాలి. కాబట్టి పిల్లరా, ఈ రెండు పక్షులు కూడా ఎవరి కొరకు నియమింపబడ్డాయి అంటే బీదలైన వారి కొరకు నియమింపబడిన బలి అర్పణలు అనే విషయాన్ని మనం చూస్తున్నాం. కాబట్టి పిల్లరా, ఇక్కడ దేవుని వాక్యాన్ని మనం గమనించినప్పుడు తెల్ల గువ్వను దేవుడు ఎందుకు ఎన్నుకున్నాడు? గువ్వ దేవునికి ఎందుకు అవసరమై ఉన్నది అంటే, గువ్వలో ఏ లక్షణాలు అయితే ఉన్నాయో యేసుక్రీస్తు ప్రభువారిలో కూడా అవే లక్షణాలు ఉన్నాయి. ఏమిటండి గువ్వలో ఉన్న లక్షణము అని అడిగితే, గువ్వలో 3 అనుభవాలు, 3 లక్షణాలు ఉన్నాయి. ఒకటి, గువ్వ సౌందర్యము కలిగినది. 2, గువ్వ ఒంటరి పక్షి కాదు, జంట పక్షి. 3, గువ్వ జంట పక్షి చనిపోతే జంట పక్షి కొరకు తను కూడా చనిపోయేది గువ్వ. 3 లక్షణాలు గువ్వలో మనం చూడగలుగుతున్నాం. ఈరోజు మొదటి లక్షణాన్ని మనం ధ్యానిద్దాం. టైం ఉంటే ఆ రెండు కూడా మనం ధ్యానం చేద్దాం. దేవుని బిడ్డలారా, మొదటిగా గువ్వలో ఉన్న లక్షణాన్ని గురించి మనం ఆలోచన చేస్తున్నప్పుడు గువ్వలో ఉన్న మొదటి లక్షణం ఏమని చెప్పుకున్నాము? అది సొగసైనది అని మనం చెప్పుకున్నాం కదండి. పులరా, జంతు జాతులలో అందమైన పక్షులలో చాలా ఉంటాయి, కానీ అందమైన పక్షుల్లో గువ్వ పావురము చాలా అందంగా ఉంటాయి. చెప్పండి, ఏముంటాయి చెప్పండి? గువ్వ పావురము చాలా అందంగా ఉంటాయి. పులరా, గువ్వ చాలా సౌందర్యము కలిగినదిగా మనం చూస్తూ ఉన్నాం.
గువ్వ చాలా సౌందర్యాన్ని కలిగి ఉన్నట్లుగా మనము దేవుని వాక్యలో మనం చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, కీర్తనలో మనం చూస్తే ఈ కీర్తనలో గువ్వ గురించిన ప్రస్తావన మనము చూడగలుగుతూ ఉన్నాం. ఈ కీర్తన దావీదు కీర్తనలో గువ్వ గురించిన ప్రస్తావన కీర్తన 68వ కీర్తన 13వ చరణాన్ని మనం చదువుదాం. 68వ కీర్తన 13వ చరణాన్ని మనం చదువుదాం. గొర్రెల దొడ్ల మధ్యను మీరు పండుకొనగా గువ్వల రెక్కలు వెండితో కప్పబడినట్లున్నది, వాటి ఈకల రెక్కలు పచ్చని బంగారుతో కప్పబడినట్లు ఉన్నది. దేవుని బిడ్డలారా, గొర్రెల మధ్య పడుకున్నప్పుడంట ఎలా ఉన్నది అంటే గువ్వ రెక్కలు వెండితో కప్పబడితే ఎలా ఉంటుందో అలా ఉంది అంటూ, రెండవది వాటి ఈకలు పచ్చని బంగారంతో కప్పబడితే ఎంత అందంగా ఉంటుందో అలాగే దేవుని పిల్లలు కూడా ఉన్నారు అనే విషయాన్ని మనం ఇక్కడ చూడగలుగుతూ ఉన్నాం. ఎవరి గురించి చెప్పబడిందంటే స్త్రీల గురించి చెప్పబడింది. ఏమండి దేవుని బిడ్డలారా, మానవ జాతిలో ఎక్కువ అందంగా ఉండేవాళ్ళు ఎవరండి? మానవ జాతిలో ఎక్కువగా అందంగా ఉండేవాళ్ళు ఎవరు చెప్పండి బాబు. మా అమ్మ చెప్తుంది, గట్టిగా చెప్పలేకపోతుంది. ఆడోళ్ళు. ఆడోళ్ళకున్నంత అందం దేవుడికి ఎవరికి పెట్టలేదు. దేవుని మగోడేమో దేవుని స్వరూపమైతే, ఆడవాళ్ళు ఏమండి దేవుని స్వరూపము మరి భర్త స్వరూపము రెండు కలబోసి దేవుడు సృష్టించిన సృష్టి అంత అందగెత్తులు. దేవుని బిడ్డల స్త్రీల గురించి ఇక్కడ ఏ స్త్రీల గురించి చెప్తున్నారంటే సువార్త ప్రకటించే స్త్రీల గురించి వ్రాయబడింది ఇక్కడ. దేవుని బిడ్డల గువ్వలు ఎలాంటివంటే చాలా అందమైనవిగా ఉన్నవి అని మనం చూడగలుగుతున్నాము. గువ్వలు, ఆ గువ్వలకు వెండి కప్పితే, రెక్కలకు వెండి కప్పితే, వాటి ఈకలకు బంగారపు ఆ రేకులు కప్పితే ఎంత అందంగా ఉంటాయో దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు కూడా అంత అందంగా ఉన్నాడు. ఒక చక్కని పాట, మనకు తెలిసిన పాట ఒకటి ఉంది, మీకు అందరికీ తెలిసిన విషయమే. ఎంతో సుందరుడమ్మ తాను, నేనెంతో మురిసి పోయాను, ఎంతో సుందరుడమ్మ తాను, నేనెంతో మురిసిపోయాను, ఎంతో సుందరుడమ్మ తాను. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఆయన అందము గురించి పరిశుద్ధ గ్రంథంలో ఏ గ్రంథంలో వ్రాయబడింది? యేసుక్రీస్తు ప్రభు యొక్క అందము గురించి పరమగీతాల్లో వ్రాయబడింది. ఎక్కడ వ్రాయబడింది? పరమగీతాల్లో వ్రాయబడింది. పిల్లరా, పరమగీతాల్లో ఆయన సౌందర్యము గురించి వ్రాయబడింది. ఈ పరమగీతాల్లో సోలమిత అంటుంది, 10,000 మంది పురుషులలో నా ప్రియుడు అతి సుందరుడు. 10,000 మంది పురుషులు ఒక లెక్క అయితే నా ప్రియుడు ఒక లెక్క. నా ప్రియుడుకున్న సొగసు, నా ప్రియుడుకున్న అందము చాలా సౌందర్యమైనది అని సోలమితి జ్ఞాపకం చేస్తూ ఉంది. చూడండి, పరమగీతములు 5వ అధ్యాయము, పరమగీతములు 5వ అధ్యాయము 11, 12 వచనాలు మనము చదివినట్లయితే ఆయన స్వరూపము గురించి, ఆయన సొగసు గురించి మనము ఈ వచనాల్లో మనము చూడగలుగుతూ ఉన్నాము. దేవుని బిడ్డలారా, ప్రియురాలు అంటుంది, వేరు ప్రియుల కన్నా నీ ప్రియుడి విశేషం ఏమిటి అని అడుగుతున్నప్పుడు ఆ ప్రియురాలు చెప్తుంది, నా ప్రియుడు ధవళవర్ణుడు, రత్నవర్ణుడు, 10,000 మంది పురుషులలో అతన్ని గుర్తించవచ్చును. అతని శిరస్సు అపరంజి వంటిది, అతని వెంట్రుకలు కాకపక్షి వలె నల్లగా ఉన్నవి, అవి నొక్కులు నొక్కులుగా కనబడుచున్నవి. అతని నేత్రములు నదీ తీరములందుండు గువ్వ వలె కనబడుచున్నవి, అవి పాలతో కడగమట్లున్నవి, అవి చక్కగా తాచిన రత్నము వలె ఉన్నవి. అవి చెక్కుళ్ళు పరిమళ పుష్పస్థానములు, సుగంధ వృక్షముల చేత శోభిల్లు ఉన్నత భూభాగములు. అతని పెదవులు పద్మములు వంటివి, అతని కరములు తారీసు రత్నభూషితమైన స్వర్ణ గోళము వలె ఉన్నవి. అతని కాయము నీలరత్న ఖచ్చితమైనవి, విచిత్రమైన దంతపు పనిగా కనబడుచుంది. అతని కాళ్ళు మేలిమి బంగారు మట్ల యందు నిలిచిన చలువరాతి స్తంభముల వలె ఉన్నవి. అతని నోరు అతి మధురము, అతడు అతి కాంక్షణీయుడు అని దేవుని బిడ్డలారా ఈ 5వ అధ్యాయములో ప్రియుని గురించిన వివరణ మనం చూడగలుగుతూ ఉన్నాం.
దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారట ఎలాంటి వాడు? సుందరమైన వాడు. గువ్వ ఎలాగైతే సుందరమైనదో యేసుక్రీస్తు ప్రభువారు కూడా సుందరమైన వాడు. అతని తల గురించి వ్రాయబడింది. అతని తల ఎలాగుందో వ్రాయబడింది. ఉంగరాల చుట్టు కలిగిన వాడు అంటే యేసు ప్రభువారు. ఏమండి, అతని నేత్రాల గురించి వ్రాయబడింది. అతని దీన్ని ఏమంటారు, చెక్కిళ్ళు అంటే దీన్ని ఏమంటారు, బొగ్గల గురించి వ్రాయబడింది. అతని పెదవుల గురించి వ్రాయబడింది. అతని కాళ్ళు గురించి, అతని చేతుల గురించి, అతని నోరు గురించి చాలా చక్కగా వివరించారు సొలొమోను మహారాజు గారు. దేవుని బిడ్డలారా, ఇంత సొగసైన వాడు, ఇంత అందమైన వాడు ఎలాగా మారిపోయాడు తెలుసా? సొగసైనను స్వరూపమైనను లేనివాడిగా అయిపోయాడట. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డ, ఎంత అందమైన వాడు, ఎంత సౌందర్యం కలిగిన వాడు, దేవుని బిడ్డ సంఘము కొరకు ఏమైపోయాడట? సొగసు లేకుండా పోయాడటండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, అతడు మనము ఎన్నిక లేని వారిగా, చూడనల్లని వారిగా, రూపము లేని వారిగా మనము చూడగలుగుతూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, పరమగీతాల్లో అతని సౌందర్యాన్ని వర్ణిస్తే యెషయా ప్రవక్త గారు ఆయనకున్న సౌందర్యం అంతా పోయింది అని చెప్తున్నాడండి. ఎవరి కొరకు పోయింది? సంఘవధువు కొరకు. సంఘము కొరకు ఆయన తన రూపాన్ని పోగొట్టుకున్నాడు. యెషయా గ్రంథము 53వ అధ్యాయము, యెషయా గ్రంథము 53వ అధ్యాయము 2వ వచనాన్ని మనం చదివితే, లేత మొక్కల వలెను ఎండిన భూమిలో మొలిచిన మొక్క వలెను అతడు ఆయన ఎదుట పెరిగెను. చూడండి, అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు. మనం అతను చూచి అపేక్షించున్నట్లుగా అతని యందు స్వరూపము లేదు. అతడు తృణీకరింపబడిన వాడు ఆయను, మనుషుల వలన విసర్జింపబడిన వాడయ్యను, వ్యసనకాంతుడుగాను వ్యాధిని అనుభవించిన వాడుగాను మనుషులు చూడనొల్లని వాడుగాను ఉండేను. దేవుని బిడ్డలారా, గువ్వ ఎంత సౌందర్యవంతముగా ఉందో నా యేసుక్రీస్తు ప్రభువారు కూడా అంత సౌందర్యంగా ఉన్నాడు. ఇలాంటి సౌందర్యము కలిగిన నా యేసయ్య తన సౌందర్యాన్ని, తన స్వరూపాన్ని ఏం చేశాడు? పోగొట్టుకున్నాడు. దేవుని బిడ్డలారా, ఇప్పుడు యేసు ప్రభు సౌందర్యం గురించి మనం విన్నాం. ఇప్పుడు యేసు ప్రభు భార్య కూడా ఎలా ఉండాలి? ఇప్పుడు ఏమండి, సౌందర్యంగానే ఉండాలి కదా. ఇప్పుడు పెళ్లి సంబంధం చూసుకున్నాం అనుకోండి, అబ్బాయి బాగున్నప్పుడు అమ్మాయి కూడా ఏం చేస్తాం? అమ్మాయి కంటే అందంగా ఉండాలని కోరుకుంటాం కదండి. చాలామంది ఈ దినాల్లో ఆడేమో నల్ల కరిముద్దలో ఉంటాడు. ఈ నల్ల కరిముద్దోడికి ఏం కావాలంట? అమ్మాయి అంటే పాస్టర్ గారు సంబంధం చూడండి అంటాడు. అలాగే బాబు, మరి ఏంటి ఏం కావాలంటే అమ్మాయి తెల్లగా ఉండాలి, కట్నం ఎక్కువ అవ్వాలి, మన క్యాస్టే అవ్వాలండి ఓయ్ పాస్టర్ గారు అంటాడు. దరిద్రుడా, నీచుడా, నికృష్టుడా అని లోపల అనుకుంటాను, పైకి అనలేను కదా. ఏమండి, ఎందుకని ఈ కాకి మోకానికి మసి మోకానికి తెల్ల మోకం కావాలంటారా నీకు? దేవుని బిడ్డరా, నా యేసుక్రీస్తు ప్రభువారు అందమైన వాడు. అందమైన నా యేసు ప్రభుకి ఎవరు కావాలి చెప్పండి? అందమైన పిల్ల కావాలి. చూడండి ఆ కీర్తనలు 45వ కీర్తన చదువుదాం ఒకసారి. నా కీర్తనలు 45వ కీర్తన, 45వ కీర్తన తీసుకున్నారన్నది. 45వ కీర్తన 11వ వచనాన్ని మనం చూద్దాం. ఈ రాజు నీ ప్రభువు, అతడు నీ సౌందర్యము కోరినవాడు, అతనికి నమస్కారము చేయము. హల్లెలూయా. నీ ప్రియుడు ఏం కోరేవాడు? సౌందర్యము కోరేవాడు. దేవుని బిడ్డలారా, ఇప్పుడు సౌందర్యము కావాలంటే బ్యూటీ పార్లర్కి వెళ్తున్నాం. మా చిన్నప్పుడు బ్యూటీ పార్లర్ లేవు. మా నాన్నకాలంలో కనీసం సబ్బులు కూడా పౌడర్లు కూడా లేవు. ఏమండి, ఇప్పుడు ఏమొచ్చేసాయి చెప్పరేటండి? చిన్న ఫంక్షన్కి వెళ్ళాలంటే బ్యూటీ పార్లర్కి వెళ్ళాలి. ఏమంటే బ్యూటీ పార్లర్కి వెళ్ళకుండా ఫంక్షన్కి వెళ్ళటం లేదు, మేకప్ వేయకుండా వెళ్ళటం లేదు. ఒకసారి ఒక పెళ్ళికి వెళ్ళాను నేను. ఆ పెళ్ళికి వెళ్ళినప్పుడు పెళ్లి కూతురు చూచి నాకు చాలా సంతోషం అయిపోయింది. ఎంత అందగత్తె దొరికింది పాస్టర్ గారికి అనుకున్నాను. ఎంత అబ్బా ఏం అందగత్తె దొరికిందండి, ఎంత అందమైన అమ్మాయి దొరికింది పాస్టర్ గారికి అని చాలా సంతోషపడిపోయి చాలా అందంగా ఉందండి అమ్మాయి. ఆ తర్వాత పెళ్ళైన కొన్ని రోజులకి క్రిస్మస్ వచ్చింది మనకి. ఆ క్రిస్మస్కి పాస్టర్ గారిని పిలిచాను. మావిడ లాడ్జ్లో మరి రూమ్ బుక్ చేశాను, వాళ్ళు తీసుకొచ్చాను. వాళ్ళిద్దరూ క్రిస్మస్కి వచ్చినప్పుడు ఆ పాస్టర్ గారు పక్కన నిలబడేటికి ఎవరి ముసలిది అనుకున్నాను నేను.
ఏమండి, అప్పుడేమో పరుసులా కనపడింది, ఇప్పుడు ముసల్దాన్ అయిపోతే కోటింగ్ అంతా పోయింది. కాబట్టి పెళ్లి చేసుకోవడానికే కోటింగ్లో చూపించింది మనవాడికి సినిమా. కాబట్టి పెళ్ళి అయిపోయింది కాబట్టి కోటింగ్ తీసేసింది. ఇప్పుడు అసలు ఒరిజినల్ అందం ఏర్పడుతుంది కదా. దేవుని బిడ్డలారా, మనకే అందం సరిగా లేకపోతే పెళ్లి చేసుకోం కదా. నా యేసుక్రీస్తు ప్రభువారు సంఘ వధువుకు అందమైన రూపం రావటానికి ఆయన ప్రక్కలో ఆయన పొడవబడ్డాడు, ఆయన దెబ్బలు తిన్నాడు. పిల్లరా, యాకోబు భార్య కొరకు 14 సంవత్సరాలు కొలువు చేసి అందమైన భార్యను సంపాదించుకున్నాడు యాకోబు. ఎవరండి అందమైన భార్య? రాహేలు. యేసుక్రీస్తు భార్య అందము కొరకు యేసు ప్రభు వారు ఆయన శరీరాన్ని నలగగొట్టుకుని ఆయన ఎముక విరవబడి ఒక అందమైన స్త్రీని సంపాదించుకున్నాడు. ఇప్పుడు సంఘ వధువు యేసు ప్రభు దగ్గర ఎలా ఉండాలి? సౌందర్యవంతురాలే ఉండాలి. ఎలా ఉండాలండి? ఏ సౌందర్యము? బాహ్య సౌందర్యము కాదు. సామెతలో ఒక మాట ఉందండి, అందము మోసకరము, సౌందర్యము వ్యర్థం. నా దేవునికి ఆత్మీయ సౌందర్యము కలిగిన వాడు కావాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఆత్మీయ సౌందర్యము దేవునికి ఇష్టం, ఆత్మీయ అందము దేవునికి ఇష్టం. అందుకనే ఇక్కడ మనం ఈ కీర్తనలో చూస్తున్నాం, నీ రాజు నీ సౌందర్యమును కోరినవాడు. ఏమండి? నీ రాజు నీ సౌందర్యము కోరినవాడు. మనం ఎస్తేరు గురించి మనం ఆలోచన చేస్తుంటే, ఎస్తేరు గ్రంథంలో ఆ రాజుగారు భార్య రాజుగారు మాట వినలేదు కనుక వస్తీని విడిచిపెట్టేశాడు రాజుగారు. ఇప్పుడు పోస్టు ఖాళీ ఉందిగా. ఏ పోస్టు? రాణిగారి పోస్టు ఖాళీ ఉంది. మంత్రులు సలహా ఇచ్చారు, రాజా నువ్వు ఒంటరిగా ఎన్ని రోజులు ఉంటావు, నీకు భార్య కావాలి కదా, దేశంలో ప్రకటన చేద్దాం, కన్యకలందరినీ తీసుకొద్దాం, వాళ్ళని ఇంటర్వ్యూ చేద్దాం, వాళ్ళని పోషిద్దాం, నువ్వు వచ్చిన కన్యకలందరినీ నువ్వు ఎవరైతే ఇష్టపడతావో ఆ వ్యక్తిని రాణిగా చేస్తావని చెప్పినప్పుడు చాలామంది స్త్రీలు వచ్చారు. అంతమంది స్త్రీలలో ఎస్తేరు ఒక స్త్రీ. ఈ ఎస్తేరు ఏమి రాసుకుంది? సుగంధ ద్రవ్యాలు ఏమి రాసుకోలేదు, పన్నీరుతో స్నానం చేయలేదు. దేవుడు రాజుగారు నిర్ణయించిన ఆ అలంకరణ అంతా కూడా పక్కన పెట్టింది. దైవికమైన సౌందర్యం కలిగిందా ఉంది కాబట్టి అంతమంది స్త్రీలలో రాజుగారికి ఎవరు ఇష్టపడ్డారు తెలుసా? ఎస్తేరే ఇష్టమైంది. హల్లెలూయా. ఈరోజు దేవుని బిడ్డలారా, నీ అందం ఉంటుంది, పోతుంది.
నీ అందం ఉంటుంది, పోతుంది. కానీ ఆత్మీయ సౌందర్యం ఎక్కడికి పోదు. కనుక దేవుని బిడ్డలారా, నా ప్రియుడు అందాన్ని కొని తెచ్చుకోలేదు, నా ప్రియుడు అందగాడు అంటుంది షూలమితి. నా ప్రియుడు ఎంత అందగాడు అంటే 10,000 మంది పురుషుల కంటే నా ప్రియుడు అంత అందగాడు. నా ప్రియుడు అందగాడే, కానీ నేను కూడా అందగత్తినే. అందుకని అక్కడ అంటది, నల్లని దానినైనను నేను సౌందర్యవంతురాలును. దేవుని బిడ్డలారా, షూలమితి నల్లదే. సొలొమోనుకి ఎంతోమంది భార్యలు ఉన్నారు, కానీ ఒక గొల్ల పిల్ల, గొర్రెలు కాసుకున్న పిల్ల సొలొమోనుకి కావాల్సి వచ్చింది. ఈ పిల్ల నల్లగా ఉందంట, కానీ అందంగా ఉందంట. ఈరోజు దేవుని బిడ్డలారా, దేవునికి కావలసింది ఆత్మీయ సౌందర్యము. చెప్పండి, ఆత్మీయ సౌందర్యం. ఈ సౌందర్యం ఎలా వస్తుంది అంటే దేవుని సన్నిధిలో ఉంటేనే వస్తుంది. చెప్పండి, ఏమిటి చెప్పండి? దేవుని సన్నిధిలో ఉంటే వస్తుంది. బ్యూటీ పార్లర్కి వెళ్ళటం వల్ల సౌందర్యము రాదు. లిప్స్టిక్ వేసుకున్నది వల్ల సౌందర్యము రాదు. ఐబ్రోస్ వేసుకున్నది వల్ల సౌందర్యము రాదు. బొగ్గలకి రంగులు వేసుకున్నది వల్ల సౌందర్యము రాదు. దేవుని సన్నిధిలో కనిపెట్టినప్పుడు, దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు, దేవుని సన్నిధిలో సన్నిధి చేసినప్పుడు దేవుడు నీకు ఆత్మీయ సౌందర్యాన్ని కలుగు చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి కావలసింది ఏ సౌందర్యము? ఆత్మీయ సౌందర్యం. కాబట్టి పిల్లరా, గువ్వ ఎంతో సౌందర్యంగా ఉంటుందో నా ప్రభువారు కూడా అంత సౌందర్యంగా ఉంటాడు. నా ప్రభువారు ఎంత సౌందర్యంగా ఉంటాడో జతపక్షి అయిన సంఘము కూడా ఎలా ఉండాలి? రైట్. రేపొద్దున్న వివాహము చేసుకోవటానికి యేసు ప్రభువారు భూలోకానికి వస్తున్నాడు. ఏ సంఘమైతే ఆత్మీయ సౌందర్యాన్ని కలిగి ఉంటుందో ఆ సంఘాన్ని మాత్రమే దేవుడు ఇష్టపడతాడు. తలుకులు, మెలుకులు, బెనుకులు, ఏమండి, అట్రాక్షను, మ్యూజిక్లు, లైట్లు వేసుకున్న సంఘాలు ఉంటాయి చూసారా? ఆ సంఘాలను దేవుడు ఇష్టపడడు. ఏ సంఘం అయితే ప్రార్థన అనుభవం కలిగి ఉంటుందో, ఏ సంఘం అయితే వాక్య అనుభవం కలిగి ఉంటుందో, ఏమండి, ప్రార్థన మనకి సౌందర్యాన్ని ఇస్తుందండి. అమ్మ చెప్పండి, ప్రార్థన నీ సౌందర్యాన్ని పెంచుతుంది. వాక్యము నీకున్న అందాన్ని రూపుదిద్దుతుంది. వాక్యము ద్వారా నీ అందము మెరుగుపరచబడుతుంది. ఏ స్త్రీ ఏ పురుషుడు ప్రార్థనలో ఉంటాడో, ఏ పురుషుడు ఏ స్త్రీ వాక్యానుభవంలో ఉంటాడో వారు మిక్కిలి సౌందర్యవంతులే ఉంటారు. హల్లెలూయా, హల్లెలూయా. నా దేవునికి ఏం కావాలి?
ఆత్మీయ సౌందర్యము. హల్లెలూయా, హల్లెలూయా. పాస్టర్ గారు ఒక పాట, చిన్న పాట పాడతారు, వినండి. వధువు సంఘము, వధువు సంఘము వరుని కొరకు ఎదురు
అదము యొక్క పాపమైన, అదము యొక్క పాపమైన అంటనీయకున్నది, అంటూ అంటను చున్నది.
చున్నది. వధువు సంఘము వరుని కొరకు ఎదురు చూచుచున్నది.
వధువు సంగము నీ కొరకు వధువు చూచు చున్నది.
హల్లెలూయా. కాబట్టి పిల్లరా, గువ్వ ఎలాగైతే సౌందర్యము కలిగి ఉందో, యేసు ప్రభు వారు సౌందర్యం కలిగి ఉన్నాడు. యేసు ప్రభు వారు ఎలా సౌందర్యం కలిగి ఉన్నాడు, సంఘము కూడా అలాంటి సౌందర్యము. కాబట్టి దహన బలిలో అర్పించవలసిన జీవులలో ఒక జీవి గువ్వ. ఈ గువ్వ అందంగా ఉండాలి, ఈ గువ్వ సౌందర్యంగా ఉండాలి. ఈ గువ్వ ఎలా అందంగా ఉందో మనము కూడా అందంగా దేవుని కనపడితే ఆయన మనలను ఇష్టపడతాడు. చాలామంది స్త్రీలు ఉన్నారు, కానీ రాజుగారు ఎవరికి చెయ్యిచ్చాడు? ఎస్తేరికి చెయ్యిచ్చాడు. బోయాజు పొలంలో చాలామంది పని చేసుకుంటున్నారు. దేవుని బిడ్డ ఎవరిని బోయాజు గౌరవించాడు? రూతును బోయాజు గౌరవించాడు. ఈరోజు దేవుని బిడ్డలారా, ఆత్మీయ సౌందర్యము నీకుంటే పరలోకపు దేవుడిని ఇష్టపడతాడు. మనుషులను ఆకర్షించడానికి రంగులు వేసుకోవద్దు, మనుషులను ఆకర్షించడానికి నీ స్టైల్ చెయ్యొద్దు. ఏమండి దేవుని బిడ్డలారా, దేవుని ఆకర్షించడానికి ప్రయత్నం చేయండి. సౌందర్యవంతులుగా ప్రభు కొరకు సిద్ధపడండి, పరలోక రాజ్యానికి వెళ్ళండి. మిగిలిన వాక్యం రేపు జ్ఞాపకం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. దయగల మా తండ్రి, పరిశుద్ధుడానికి వందనాలు, స్తుతులు చెల్లిస్తున్నాము. నాయనా, ఈ రాత్రి గువ్వ ఎలా అయితే సౌందర్యంగా ఉందో మేము కూడా అంత సౌందర్యంగా ఉండటానికి సహాయం చేయండి. చాలా